నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మీకు ఎట్లా ఉంది? ఒకసారి కాసేపు ఆగండి, ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉండండి ఏమ్మా, అందరూ చూస్తారు, సరేనా? ఓకే.
Viral test sir, typhoid.
ఎట్లా ఉంది? మ్యాక్సిమం అయ్యేది
అవన్నీ ఫీవర్
డాక్టర్ గారు అటు పక్కన ఉంది సార్.
వన్ డే స్టార్ట్ అయింది సార్.
డాక్టర్ గారు
రెండు పెట్టారు, అది సరి చేయలేదని నేను క్యాన్సిల్ చేయించాను.
ఫండ్ అయిపోయింది,
ఫండ్ ఉంది, అది క్యాన్సిల్ చేయించాను ఇంజనీర్, అది చేయించాలి సార్.
అది వాడుకోవాలి. చాలా దారుణ పరిస్థితి.
అలా
లేదు, ఇవన్నీ కూడా మనం రిస్టోర్ చేద్దామండి.
అలాగే
మీద ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్గా మీరు కూడా ఏంటి, మేము ఎప్పుడు చాలా ఇరుకుగా ఉంది ల్యాబ్.
ల్యాబ్ పెద్దగా అయితే ఎప్పటి నుంచో చాలా ఇరుకుగా ఉంది సార్.
లేదు, ఈ మా రెనోవేషన్ చేయాలంటే కూడా చేద్దాం.
ఇస్తాం సార్.
నువ్వు ఇచ్చేస్తున్నావా?
అక్కడే
ఓకే,
1 అవర్ టైంలో CBP, Widal, malaria, dengue, RFT, LFT ఇవన్నీ ఇస్తాం.
అవన్నీ డెంగ్యూ అన్నీ చేస్తాం
జాగ్రత్త చేసుకోండి, జాగ్రత్త చేసుకోండి.
ఇది తీసేసి ఇంకొక
ఇది మనం ఎక్స్టెండ్ చేయడం, రెనోవేట్ చేయడము, లేకపోతే దీన్ని ఫేస్ లిఫ్ట్ కింద ప్రమోట్ చేయాలి. దానికి సంబంధించి
ఎందుకంటే వెనక కూడా జాగా ఉంది, పక్క అక్కడ పక్క జాగా ఉంది, ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
లేదు చేద్దాం, చేద్దాం సార్. మనకి టెంపరీ మెడిసిన్స్ ఇదే ఉంటుందా ఇలా?
సబ్మిషన్.
చెప్పండి.
సో మనకి ఇప్పుడు వైడాల్ పాజిటివ్ వస్తుంది కాబట్టి నేను ఒక ఇంజక్షన్ బయటే రాసుకున్నాను. అది మనకి ప్రావిజన్ లేదు, పిఎస్సి ప్రావిజన్ లేదు, ఓన్లీ సిఎస్సి ఉంటుంది.
సిహెచ్సి అయితే ఆ ఇంజక్షన్ మనం ఇవ్వగలం.
అదే మనకి ఇవ్వరు, మనకి ఇదిలో ఇన్వెంటరీలో మనకి లేదు, పిఎస్సికి ఇవ్వాలి. అవి మాత్రం వస్తాయి.
అదే ఈ ఫార్మేట్ రావాలంటే should be upgrade చేయాలి.
PSC upgrade చేయాలి.
నాకు అర్థమైంది. ఖచ్చితంగా హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడుతున్నాను, ఆల్రెడీ నేను డిస్కస్ చేస్తున్నాను. దీన్ని యుద్ధ ప్రాతిపదికన అప్గ్రేడ్ చేసేది ఒకటి, ఫేస్ లిఫ్ట్ చేయడానికి ఏం కావాలో ప్లాన్ చేద్దాం. మనం కూడా పేషెంట్స్ ఇక్కడికి వచ్చినా కానీ మ్యాక్సిమంగా ఇక్కడే ట్రీట్మెంట్ అయ్యేలాగానే చేద్దాం. రిఫర్ చేసే ప్రైవేట్ హాస్పిటల్
ఆ ఇంజక్షన్ ఒకటి ఇస్తే కొంచెం హెల్ప్ అవుతుంది.
అది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకే, మీరు జాగ్రత్త చూసుకోండి. Thank you.
A blood రావట్లేదు, సో బయటికి వెళ్ళేసి అతను తీసుకురమ్మంటున్నాను ల్యాబ్.
ఓకే, ఇప్పుడు మనకి చాలా జ్వరాలు ఇవన్నీ కూడా బాగా పెరిగి
జ్వరాలు ఎక్కువ ఉన్నాయి సార్ ఆల్రెడీ.
మొత్తం ఫీవర్ మీద ఉన్నాయి. అవి వైరల్ ఫీవర్స్ అంటున్నారు, డెంగీ, ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణాపాయ స్థితిలో కూడా కొన్ని ఉంటున్నాయి కేసులు.
అది వైరల్. అది నేను చేసామంటే మనం మేనేజ్ చేసుకుని చేసుకుని మేనేజ్ చేసుకుంటాం. అతను పడిపోతే.
ఓకే,
ఉంటుంది. సో తొందరగా ఇంజక్షన్ చేసుకుంటే అది మైనస్ వస్తుంది.
మన గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం బాగా ఉంది, వేరే హాస్పిటల్కి వెళ్ళొద్దు, అన్నీ ఇక్కడే ఉన్నాయి అనే కాన్ఫిడెన్స్ క్రియేట్ అది చూద్దాము.
అలాగే.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మనకి అడ్మిట్ అయ్యే పేషెంట్స్?
అడ్మిట్ అయ్యలేదు సార్, అందరూ ఇంజక్షన్.
ఓకే. నియోజకవర్గం మొవ్వ మండలం మొవ్వ గ్రామంలోని పిహెచ్సికి వచ్చాం. ఆకస్మికంగా అసలు ఏం జరుగుతుందో చూడటానికి నేను లోపలికి వెళ్ళి చూశాను. పేషెంట్స్ ఉన్నారు, విష జ్వరాలు ఉన్నాయి, అదేవిధంగా డయేరియా పేషెంట్స్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ ఒకరిద్దరు డెంగ్యూ కేసులు ఉన్నాయి, వేరే చోటకి రిఫర్ చేయడం కూడా జరిగింది. ఈరోజు వాతావరణం పరిస్థితులు ఏమి బాగోలా, 5 సంవత్సరాలుగా ఏది పట్టించుకోలేదు, పక్కన పడేశారు కాబట్టి అధ్వానంగా ఆసుపత్రి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వీటన్నిటిని కమిటెడ్గా హాస్పిటల్కి ఏం కావాలో అన్నీ కూడా అందించడానికి ఒక ఆలోచనలో ఉన్నాం. హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఈ మొవ్వ పిహెచ్సి చాలా పేరుగాంచింది. ఇక్కడ చుట్టుపక్కల ఫీల్డ్స్ ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, చాలా చుట్టుపక్కల గ్రామాలు అంతా కూడా ఈ హాస్పిటల్కి మంచి పేరుంది. సో దీన్ని అప్గ్రేడ్ చేస్తూ అదేవిధంగా బేసిక్ నీడ్స్, ఎమర్జెన్సీ నీడ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసే విధంగా పేషెంట్ ఎవరు వచ్చినా ఈ హాస్పిటల్లో మంచి వైద్యం అందుతుంది, ప్రైవేట్ హాస్పిటల్ కంటే మన గవర్నమెంట్ హాస్పిటలే ముద్దు అనే విధంగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవడానికి ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా మేము ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది, వైద్యం 100కి 100% నాణ్యమైన వైద్యం అందించే దాంట్లో కమిటెడ్గా ఉన్నాం. ఆ రకంగా పనిచేసి చూపిస్తాను తెలియజేస్తాను.